హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. తమ్నేల్ చూసేసారు కదండి, mutton curry. So mutton curry పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకుంటారో మీకైతే ఆ మసాలా అన్నీ వేసి మనమైతే మటన్ కర్రీ అనేది తయారు చేసేసుకుందాం. సో మటన్ మనం ఫస్ట్ అయితే ఇలా క్లీన్గా చేసేసుకోవాలి, నీట్గా వాష్ చేసేసుకోండి. మనం ఆ ప్రిపరేషన్కి వెళ్ళకముందే వాష్ చేసేసి పక్కన పెట్టేద్దాం. ఓకేనా? రండి మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
కొబ్బరి తీసుకోండి, ఇలా ముక్కలుగా చేసుకొని నేను చూపించినది ఇది 1 కేజీకి. సో 1 కేజీకి అంత కొబ్బరి తీసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ మిరప్పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత చెక్క, లవంగ, తర్వాత గసాలు. ఓకే, తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమోటో ఇవన్నీ వేసి మనమైతే మిక్సీ వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసేసుకోండి కొబ్బరి. ఓకే, వాటర్ వేయకుండా ఫస్ట్ కొబ్బరిని మిక్సీ పెట్టేసుకోండి. దాని తర్వాత అందులోకి ఇందాక చూపించిన మసాలాలన్నీ, సో ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు, ఓకే, ఇవన్నీ వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకండి, మీకు తెలుసు కదా ఎలా మిక్సీ పట్టుకోవాలో. సో ఇవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కొంచెం మెత్తగానే చేసుకోండి, మరి కచ్చాబచ్చాగా ఉంటే అస్సలు బాగోదు. మెత్తగా పేస్ట్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఇందులోకి నేను కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ అనేది తయారు చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పేస్ట్ అనేది తయారు చేసేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో, మెత్తగా ఉంటేనే బాగుంటుందండి పేస్ట్. ఓకేనా? సో మనం ఇందాక కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలు అయితే తీసేసుకుందాం. ఓకే, సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఒక కుక్కర్ పెట్టేసుకోండి. ఓకే, సో కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతుంది, మామూలుగా ఉడికి అస్సలు ఉడకదు మటన్ కదా, గట్టిగా ఉంటాయి కాబట్టి నేను కుక్కర్ పెట్టుకున్నాను. దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసుకొని ఆవాలు, కరివేపాకు వేసేసుకున్నాను. తర్వాత నార్మల్గా మనం పోపుకి ఎలా పెట్టుకుంటామో అలాగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది వేసేసుకుంటున్నాను. ఓకే, ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి ఆ మటన్ ముక్కలు అనేది మనం వేసేసుకోవాలి. సో మటన్ ముక్కలు కలరే రెడ్గా ఉన్నాయి కదా, సో ఇలా మటన్ ముక్కలు వేసుకున్న తర్వాత మనం అట్లీస్ట్ ఒక 10 నిమిషాలు అలానే ఉంచేయాలి. 10 నిమిషాలు అలానే ఉంచితే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. మసాలా వేయకుండా నార్మల్గా ఇలా చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఎర్రగా ఉన్నవి కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోయింది. అప్పుడు మనం అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకోవాలి. అలానే ఆయిల్లో మనం వేస్తూ ఉండాలి, వాటర్ యాడ్ చేయకండి. తర్వాత మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మసాలా అనేది వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 15 నిమిషాలు అలానే ఉడికించండి, ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకండి. తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు అనేది వేసేసుకోండి. ఇప్పుడు మీకు ఎంత జ్యూస్ కావాలో అంత వాటర్ వేసేసుకోండి, మీకు రసాన్ని ఎంత కావాలో. ఓకేనా? ఇలా మూత పెట్టేసి ఒక 4 విజిల్ పెట్టేసేయండి. అప్పటికి ఉడకలేదు అనుకోండి, మీరు పక్కన పెట్టి విజిల్ తీసేసుకొని నార్మల్గా ఉడికించుకోవచ్చు. నేనైతే ఈ మటన్ లేకి మసాలా అన్నం ప్లెయిన్ మసాలా రైస్ చేసుకుందాం అనుకుంటున్నా. దానికి కావాల్సిన పదార్థాలు oil, 7 to 8 tablespoon of oil. అందులోకి ఫస్ట్లోనే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, టమాటో వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాగా ఉడికిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఆ మూడు బాగా వేగించుకున్న తర్వాత ఆయిల్లోని బిర్యానీ మసాలా అనేది వేసేసుకోవాలి. బిర్యానాకు, మరాఠీ మొగ్గ, జాపత్రి మీకు అన్నీ తెలుసు కదా, అనాస పువ్వు, ఇవన్నీ వేసి ఇలాచి, ఎలక బుడ్డ, ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ అనేది అలానే మనం ఆయిల్లో అనేది మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఓకే, అది బాగా బాగా మళ్ళీ ఆ మసాలా అంతా పట్టిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పెరుగు, 2 స్పూన్ల పెరుగు అనేది వేసేసుకోండి. ఓకే, చూడండి వీటిని అన్నిటిని బాగా మగ్గించేసండి. అసలు మనం ఇందులోకి ఏం వేసాము కూడా కనిపించకూడదు, <laughs> అలాగా మీరు బాగా మగ్గించేసుకోండి. ఓకేనా? నేను చూపిస్తున్న విధంగా ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, మరీ ఎక్కువ వేసుకోకండి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. పుదీనా కొంచెం వేసుకోండి, కొత్తిమీర కావాలంటే కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి. సో పుదీనా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ నేను వీటిని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను ఇలాగా. చెప్పడం మర్చిపోయాను, ముందుగా రైస్ అనేది నానబెట్టేసుకోండి. నేను ఇక్కడ ఈ కప్పుతో 3 కప్పుల రైస్ అనేది బియ్యాన్ని తీసేసుకున్నాను. నానబెట్టకున్నా పర్లేదు, అలా అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేనైతే నానబెట్టుకున్నాను ఒక 5 మినిట్స్. ఓకేనా? బిర్యానీకి ఏం అవసరం లేదు, నానబెట్టుకున్నా పర్లేదు, బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మసాలా బాగా వేగిపోయినాయి కదా, వేగిపోయిన తర్వాత మనం ఇందాక నేను చూపించిన ఆ కప్పుతో, ఇప్పుడు మీరు ఆ కప్పుతో 3 కప్పుల బియ్యాన్ని తీసుకున్నారనుకో, దానికి 1కి 2 అంటే 6 వేసుకోవాలి. 6 ప్లస్ కొన్ని చూపిస్తున్నాను కదా, అన్ని వేసుకోండి మళ్ళీ. ఓకేనా? ఇప్పుడు తగినంత రుచికి తగ్గట్టు ఉప్పు అనేది, సాల్ట్ అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఈ కొద్దిసేపు పెట్టేసాను, ఒక 10 నిమిషాలు పెట్టేసుకోండి. ఓకేనా? బాగా వాటర్ వేడెక్కేసిన తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసుకుందాం. ఆలోపు చూడండి, నేను 4 విజిల్స్ పెట్టుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత బాగానే ఉడికిపోయింది. కానీ నేను ఇలా మళ్ళీ సపరేట్గా కొద్దిసేపు ఒక 10 మినిట్స్ పెట్టి అనేది ఉడికించుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ చూడండి వాటర్ బాగా వేడెక్కిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి నేను రైస్ అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మీకు కావాలంటే ఒక లెమన్ కట్ చేసుకొని హాఫ్ ముక్క ఇలా మీరు పిండేసుకుంటే రైస్ అనేది ఒకటికొకటి అతుక్కోకుండా వస్తుంది.
నేనైతే ఇక్కడ లెమన్ లేదు అందుకే నేను వేసుకోవట్లేదు. నార్మల్గా ఉంటే ఎప్పుడు యాడ్ చేస్తూ ఉంటాను ఇక్కడ లెమన్ జ్యూస్ అనేది. చూడండి రైస్ ఎంత బాగా పొడి పొడిగా అయిపోయింది కదా. మీరు కూడా ఇలానే మీ ఇళ్ళలో చేసేసుకోండి. ఓకే, చుట్టాలు వచ్చినప్పుడు ఏ హడావిడి లేకుండా చికెన్ మటన్ చేయాలనుకోకుండా ఓకే ఇలా ప్లెయిన్ మసాలా రైస్ చేసుకొని ఇందులోకి పెరుగు పచ్చడి లేకపోతే ఏదైనా సింపుల్గా మసాలా కర్రీ అని చేసుకోవచ్చు, లేకపోతే పెరుగు పచ్చడి అని తినేయచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇళ్ళలో ట్రై చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే do share, like and subscribe. Thank you all. Bye bye.